హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు సంవత్సరం దాటి నిల్వ ఉండేటటువంటి టమాటా నిల్వ పచ్చడిని అయితే ఏ విధంగా పెట్టుకోవాలో ఈ వీడియోలో అయితే నేను మీకు చూపిస్తానండి. మనకి వేసవికాలం వచ్చిందంటే అన్ని రకాల పచ్చళ్ళు కూడా ఈ టైంలోనే పెట్టుకోవడానికి అణకువగా ఉంటుంది కదా. దీనికోసం నేను ఇక్కడ ఒక ఐదు కిలోల టమాటాలు అయితే తీసుకున్నానండి. టమాటాలు చూసారా, ఇటువంటి టమాటాలను అయితే తీసుకుని వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఫస్టు ఒక బకెట్తో వాటర్ అయితే తీసుకుని ఇందులో కొద్దిగా ఉప్పు వేయండి. ఉప్పు వేసి ఈ టమాటా పళ్ళన్నిటినీ కూడా ఈ బకెట్లో అయితే వాటర్లో వేసి శుభ్రంగా కడుక్కోవాలండి. ఫస్టు ఈ విధంగా చక్కగా మొత్తం టమాటాలన్నిటినీ కూడా చక్కగా కడుక్కోవాలి. కడుక్కున్న టమాటాలని ఒక క్లాత్ ఏదైనా తీసుకుని చక్కగా ఇలా తుడిచి ఒక పళ్ళెంలో అయితే పెట్టుకోండి. మనకి ఈ టమాటా నిల్వ పచ్చడికి మనకి తడి అన్నది ఎక్కడా ఉండకూడదు. లేదు అనుకుంటే ఒక క్లాత్ ఏదైనా పరిచి ఇలా క్లాత్ పై టమాటాలన్నింటినీ వేసుకోండి. మనకి చక్కగా ఆరిపోతాయి. ఒక గంట పాటు అలా వదిలేస్తే పూర్తిగా ఆరిన టమాటాలని ఇలా చక్కగా ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ విధంగా ముక్కలు అయితే కట్ చేసుకోవాలి టమాటాలని. ఈ కట్ చేసుకున్నటువంటి టమాటా ముక్కలను అయితే ఒక పళ్ళెంలోకి అయితే వేసుకుంటున్నాను నేను. ఇదిగోనండి, టమాటా ముక్కలన్నింటినీ కూడా ఇలా కట్ చేసుకున్నాను. మీకు ఇక్కడ నేను పక్కా కొలతలతో అయితే చెప్తాను. ఈ కట్ చేసుకున్నటువంటి టమాటా ముక్కలను అయితే ఫస్ట్ ఒక డబ్బా తీసుకున్నాను నేను. అందులో ఈ ముక్కలన్నిటినీ వేసుకుంటున్నాను. ఈ ముక్కలన్నిటినీ ఇందులో వేసిన తర్వాత ఇందులో రాళ్ల ఉప్పు అయితే వేసుకోవాలి. మనకి కేజీ టమాటాలకి వంద గ్రాముల ఉప్పు అయితే పడుతుందండి. నేను ఇక్కడ అర కేజీ ఉప్పు వరకు వేసుకుంటున్నానండి. అంటే ఐదు వందల గ్రాముల ఉప్పు అయితే వేసుకుంటున్నాను. మీరు ఉప్పు తక్కువ తింటాము అనుకుంటే ఒక యాభై గ్రాములు తగ్గించుకోండి. లేదు సమానంగా తింటాము అంటే అర కేజీ ఉప్పు అయితే వేసుకోండి. మీరు తినేదానిని బట్టి ఇందులో వేసుకోవాలి. ఇందులోనే ఒక రెండు స్పూన్ల వరకు పసుపు వేసుకుని మొత్తం ఈ టమాటా ముక్కలకి ఈ ఉప్పు పసుపు పట్టేలా ఇలా మిక్స్ చేయాలి. నేను ఇక్కడ గరిటెతో కలుపుతున్నాను కదండి, మీరు మనకి చెయ్యి అయితే తడి లేకుండా చూసుకొని చక్కగా మిక్స్ చేసుకోవచ్చు. ఇదిగోనండి, నేను ఇక్కడ చేత్తో కలిపానండి, ఎందుకంటే గరిట అవ్వడం లేదు కదా అని చెప్పి. మిక్స్ చేసిన తర్వాత ఇలా మూత పెట్టి రెండు రోజుల పాటు పక్కన పెట్టండి. మీకు మూడవ రోజు ఉదయం చూపిస్తానండి. ఇదిగోనండి, మూడవ రోజు ఉదయం అయితే చూపిస్తున్నాను. టమాటా ముక్కలు ఈ ఉప్పు వేసాం కదా, చక్కగా ఊరి ఉంటాయి. వాటర్ అంతా కిందకైతే ఇలా దిగిపోతుంది. చూసారా ఎంత వాటర్ వచ్చిందో. ఇప్పుడు ఈ టమాటా ముక్కలను అయితే మొత్తం ఈ వాటర్ అంతా పిండాలి. ఇలా ఇలా టమాటా ముక్కలను అయితే వాటర్లోంచి ఇలా పిండి ఒక పళ్ళెంలోకి అయితే వేసుకుంటున్నాను నేను ఇక్కడ.
ఇదిగోనండి, ఇదే విధంగా మొత్తం టమాటా ముక్కలను అంతటినీ కూడా ఇలా వేసుకోవాలి. నాకు ఇక్కడ రెండు పళ్ళాల్లోకి అయితే పట్టాయి. ఇప్పుడు ఈ రసాన్ని ఈ ముక్కల్ని కూడా ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇది మొదటి రోజండి ఎండబెట్టడం. అంటే టమాటాలు రెండు రోజుల పాటు ఊరాయి కదా మనకి, మూడవ రోజు ఈ విధంగా చేసి ఉదయాన్నే ఎండలో అయితే పోసుకుంటున్నాను. ఓన్లీ టమాటా ముక్కలు మాత్రం ఇలా ఎండబెట్టండి. రసాన్ని కూడా ఇలా విడిగానే ఎండబెట్టండి, పైకి తీసుకొచ్చి ఎండ ఎక్కువగా ఉన్న టైంలో. ఇదిగోనండి, టమాటా ముక్కలను అయితే ఇలా చక్కగా పరిచి ఎండబెట్టాను. బియ్యం సంచి ఉంటుంది కదా, దానిపై అయితే కట్ చేసుకుని ఇలా ఎండబెట్టుకుంటున్నాను. ఈ రసాన్ని కూడా ఒక గిన్నెలోకి అయితే వేసుకొని చక్కగా ఇలా ఎండబెట్టుకుంటున్నానండి. సాయంత్రం వరకు ఇవి ఇలా ఎండిన తర్వాత సాయంకాలం అయితే కిందకైతే తీసుకొస్తున్నాను నేను. ఇదిగో చూసారా, ఈ విధంగా ఎండి ఉన్నాయి టమాటా ముక్కలు. మనకి టమాటా పచ్చడి మొత్తం ప్రిపేర్ అవ్వడానికి వారం రోజులైతే పడుతుందండి. ఈ టమాటా ముక్కల్ని ఒక గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాను నేను. మొత్తం టమాటా ముక్కల్ని కూడా ఇలా వేసుకున్న తర్వాత మనం టమాటా రసాన్ని కూడా ఎండలో ఎండబెట్టాం కదండి, ఈ టమాటా రసాన్ని డబ్బాలోకి అయితే వేసుకుంటున్నాను నేను. ఇదిగోనండి, వీటినైతే కిందకి తీసుకొచ్చాను. ఇవి కిందకి తీసుకొచ్చిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ టమాటా ముక్కలను ఒక పక్కన పెట్టుకొని ఈ రసం ఉంది కదండి, టమాటా రసం, ఇందులో అయితే చింతపండు అయితే వేసుకోవాలి. ఇలా పువ్వు చింతపండు అయితే తీసుకోండి. పువ్వు చింతపండు అంటే పిక్కలేనటువంటి చింతపండు అండి. ఈ చింతపండునైతే మనకి ఒక కేజీ టమాటాలకి ఇంచుమించుగా వంద గ్రాముల చింతపండు పడుతుంది. ఇందులో ఏమైనా ఉట్టెలు అలాంటివి ఉంటే తీసేయండి. నేను ఇక్కడ ఐదు కేజీలు టమాటాలు వేసాను కదా, ఐదు వందల గ్రాముల చింతపండు అయితే వేసుకోవాలి. ఇందులో ఈ రసంలోనే వేసేసుకోండి. ఇక రేపటి నుంచి అయితే ఈ రసాన్ని చింతపండుతో పాటు ఎండబెట్టుకోవాలి. మీరు పులుపు ఎక్కువ తింటే ఇలా ఐదు వందల గ్రాములు వేసుకోండి. లేదు మేము అంత పులుపు తినము అనుకుంటే కనుక యాభై గ్రాములు తగ్గించండి. మీకు అర కేజీ చింతపండు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇదిగోనండి, తర్వాత రోజు అయితే ఎండలో ఎండబోసుకుంటున్నాను ఈ ముక్కలనైతే. మనం చింతపండు వేసేసాం కదా, ఈ రసాన్ని కూడా ఇలా ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇదే విధంగా ప్రతిరోజు కూడా ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇలా నాలుగు రోజుల పాటు ఎండబెట్టాలండి. మొత్తం ఏడు రోజులు అయితే టైం పడుతుంది మనకి ఈ పచ్చడి అయితే రెడీ చేసుకోవడానికి మనకి. ఇదిగోనండి, ముక్కలు అయితే కిందకి తీసుకొచ్చేసాను నేను. ఇది ఏడవ రోజు అండి. చూడండి, ఏడవ రోజు ఈ ముక్కలను అయితే పైకి పట్టుకెళ్ళి ఎండబెట్టాలి.
ముక్కలన్నింటినీ కూడా చక్కగా ఇలా ఎండబెట్టాను. చింతపండు రసాన్ని కూడా ఎండబెట్టుకోండి ఏడు రోజుల పాటు. మనం చింతపండు వేసాం కదా టమాటాలో రసంలో మిక్స్ చేసి, అలాగే పైకి పట్టుకొచ్చి ఇలా ఎండబెట్టుకోవాలి. ఇక ఈవినింగ్ చూపిస్తున్నాను చూడండి, టమాటాలు ఎంత చక్కగా ఎండిపోయాయో. మనకి గలగలలాడుతూ సౌండ్ వస్తుందండి, అంత బాగా ఎండిపోతాయి. మనకి విరిచి చూస్తే చక్కగా విరిగిపోతాయి. ఈ విధంగా అయితే టమాటా ముక్కల్ని ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకున్నటువంటి టమాటా ముక్కల్ని ఇక కిందకైతే తీసుకొచ్చాను. ఇప్పుడైతే పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం. ఇదిగో చూసారా ఎంత బాగా ఎండాయో. మనకి టమాటా గుజ్జు కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. చింతపండు వేసేసాం కదా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఈ మిక్సీ జార్లో ఈ టమాటా ముక్కల్ని అయితే వేసుకుని చక్కగా పౌడర్గా మిక్సీ పట్టుకోవాలి. ఈ టమాటా ముక్కల్ని మిక్సీ జార్లో వేసేటప్పుడు మరీ మెత్తగా అవ్వదండి, లైట్గా బరకగానే ఉంటుంది మనకి. ఇదిగోనండి, ఈ విధంగా పౌడర్గా మిక్సీ పట్టాలి. మీకు చూపిస్తున్నాను చూడండి ఏ విధంగా వచ్చిందో. ఈ పౌడర్ని అయితే ఒక పళ్ళెంలోకి అయితే వేసుకుంటున్నాను. నాది ఇక్కడ మిక్సీ జార్ చిన్నది కదా, నేను ఇక్కడ కొద్ది కొద్దిగా నాలుగు సార్లు అయితే వేసుకొని మిక్సీ పట్టుకున్నానండి పౌడర్గా. ఇదిగోనండి, మరొక్కసారి అయితే మీకు మిక్సీ పట్టి చూపిస్తున్నాను పౌడర్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ టమాటాలని. ఇదిగో చూసారా, మరీ మెత్తగా కూడా అవ్వదండి. ఇదే విధంగా మొత్తం టమాటా ముక్కలన్నింటినీ కూడా చక్కగా ఇలా పౌడర్గా మిక్సీ పట్టండి. ఇలా పళ్ళెంలోకి అయితే వేసుకుంటున్నాను మిక్సీ పట్టినటువంటి పౌడర్ని. ఇప్పుడు మనం ఆల్రెడీ చింతపండు నానబెట్టి ఉంచాం కదండి, అంటే ఆల్రెడీ టమాటా రసంలో వేసి అలా వదిలేసాం కదా మనం మొదటి రోజే కిందకి తీసుకొచ్చిన తర్వాత. ఈ టమాటా గుజ్జునైతే చక్కగా ఇది కూడా మిక్సీ పట్టాలి. ఇదే మిక్సీ జార్లో అయితే ఈ గుజ్జునంతటిని వేసుకొని పేస్ట్గా చేయండి. ఇదిగోనండి, ఈ విధంగా మెత్తగా పేస్ట్గా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ గుజ్జును కూడా ఒక పళ్ళెంలోకి అయితే వేసుకుంటున్నాను. నాకు ఇక్కడ మొత్తం గుజ్జు అంతా రెడీ అయిందండి. ఇప్పుడు ఇవి పక్కన పెట్టి స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టండి. ఇందులో ఒక రెండు స్పూన్ల వరకు మెంతులు వేసుకోండి. మెంతులు వేసుకొని కొద్దిగా ఫ్రై చేయండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక నాలుగు స్పూన్ల వరకు ఆవాలు వేసుకోండి. ఆవాలు వేసిన తర్వాత వీటిని కూడా చక్కగా ఇలా దోరగా ఫ్రై చేయాలి.
ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకైతే ఈ మెంతులు ఆవాల్ని ఈ మిక్సీ జార్లో వేసుకొని చక్కగా పౌడర్గా మిక్సీ పట్టండి. ఇదిగో చూసారా, మనకి ఆవాలు మెంతులు పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పచ్చడి అయితే కలుపుదాం. మనం రెడీగా పెట్టుకున్నటువంటి చింతపండు గుజ్జులో మనం పౌడర్గా చేసినటువంటి టమాటా పౌడర్ను కూడా వేసుకోవాలి. వేసుకొని ఇందులోనే కారాన్ని అయితే వేసుకుందాం. మనకి టమాటా పచ్చడికి అర కేజీ వరకు కారం పడుతుందండి. మీరు కారం తక్కువ తింటే ఒక యాభై గ్రాములు తగ్గించుకోండి, కానీ కరెక్ట్గా అయితే అర కేజీ వేయాలి. నేను మళ్ళీ చెప్తున్నానండి, అన్నీ వంద గ్రాములే తీసుకోవాలండి కేజీ టమాటాలకి. నేను ఇక్కడ ఐదు కేజీల టమాటాలు తీసుకున్నాను కనుక ఇక్కడ అర కేజీ చప్పున తీసుకున్నానండి. అర కేజీ ఉప్పు, అర కేజీ కారం, అర కేజీ చింతపండు తీసుకున్నానండి. అర కేజీ అంటే ఐదు వందల గ్రాములు. ఇవన్నీ తీసుకొని చక్కగా మిక్స్ చేసిన తర్వాత ఇందులోనే మనం రెడీగా పెట్టుకున్నటువంటి ఆవాలు మెంతులు పౌడర్ చేసాం కదా, ఫ్రై చేసి ఆ పౌడర్ను కూడా వేసుకొని మొత్తం ఇలా మిక్స్ చేయాలి. ఇదిగోనండి, మీకు ఏమైనా ఉప్పు తగ్గినట్టు అనిపిస్తే కొంచెం ఉప్పు కూడా వేసుకొని ఒకసారి మిక్సీ పట్టి ఆ ఉప్పునైతే వేసుకోండి. ఈ టమాటా ముద్దనైతే ఇందులో ఇలా పెట్టుకోండి. ఒక డబ్బాలో ఏదైనా పెట్టుకొని చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. మనకు కావలసినప్పుడల్లా పోపు వేసుకోవాలండి. ఇది మనకి వన్ ఇయర్ దాటే నిలవ ఉంటుంది. ఇప్పుడు నేను పోపు వేసి చూపిస్తున్నాను చూడండి మిగిలిన పచ్చడిలో. ఇందులో ఒక పావు కిలో వరకు ఆయిల్ వేసుకున్నాను, ఎందుకంటే నేను కొంచెం ముద్ద అయితే పోపు వేసుకుంటున్నాను. ఇందులో ఒక స్పూన్ వరకు మెంతులు వేయండి, అలాగే ఒక స్పూన్ ఆవాలు వేసుకోండి, అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేయండి. ఒక ఐదు నుంచి ఏడు వరకు ఎండుమిర్చి వేసుకొని ఒక వెల్లుల్లిని ఇలా దంచుకొని చక్కగా ఇలా ఫ్రై చేయండి. ఈ ఆయిల్ అంతా కూడా పూర్తిగా చల్లారిపోవాలి. పోపు వేసినటువంటి ఆయిల్ పూర్తిగా చల్లారిన తర్వాత మనం రెడీగా పెట్టుకున్నటువంటి ఈ టమాటా పచ్చడి ముద్ద ఉంది కదండి, ఈ ముద్దలో వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోండి. ఇదిగోనండి, అంతేనండి, మనకి ఇక్కడ ఎంతో రుచికరమైనటువంటి టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది ఆయిల్ తేలలేదు అనుకుంటున్నారు కదా, మనం ఒక మూడు గంటల నుంచి నాలుగు గంటలు పక్కన పెట్టినా లేదు అంటే ఉదయానికి చక్కగా ఆయిల్ అయితే పైకి వచ్చి ఉంటుంది. ఈ పచ్చడిని అయితే నేను ఇక్కడ ఒక జాడీలోకి అయితే తీసుకుంటున్నాను. ఇంతేనండి, చాలా ఈజీ కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఓకేనండి, ఈ వీడియోని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే రెండు మూడు వీడియోలు చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.